ఈరోజు తిరుమలలో శ్రీవారి దివ్య ప్రసాదాల గురించి నేను పొందుపరిచిన ఒక పుస్తకాన్ని గౌరవనీయులైన మన TTD పాలక మండలి అధ్యక్షులు BR Naidu గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. మన గౌరవనీయ ముఖ్యమంత్రుల వారి ఆధ్వర్యంలో అధ్యక్షుల వారు BR Naidu గారు ఎన్నో పుణ్యకార్యాలు చేస్తున్నారు. సనాతన ధర్మాన్ని కాపాడే కార్యాలు ఎన్నో కొత్త కొత్త పద్ధతులన్నీ ప్రవేశపెట్టి తిరుమల క్షేత్రం యొక్క పవిత్రతను కాపాడడానికి కోట్లాది మంది భక్తుల యొక్క సౌకర్యార్థం ఎన్నో మార్పులు చేర్పులు చేస్తున్నారు. శ్రీవారి దివ్య ప్రసాదాలు అనే పుస్తకాన్ని గురించి రెండు మాటలు. శ్రీవారికి వైఖానసాగమోక్తంగా జరిగే కార్యక్రమాల్లో, కైంకర్యాల్లో ఆయా వేళల్లో, ఆయా సందర్భాల్లో, ఆయా ఉత్సవాల్లో, ఆయా ఋతువుల్లో, ఆయా మాసాల్లో ఎన్నో రకాలైన అన్నప్రసాదాలు, పన్యారాలు తయారు చేసి స్వామివారికి నైవేద్యం చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆగమోక్తంగా జరిగే కార్యక్రమాలు. వాటిని గురించి వివరంగా ఆగమంలో ఏం చెప్పబడింది, స్వామివారికి ఎందుకు ప్రసాదాలు నివేదన చేయాలి, ఆ ప్రసాదాలను ఎలా శుచిగా, మడిగా, పవిత్రంగా తయారు చేయాలి, ఎవరు తయారు చేయాలి, తరువాత స్వామివారికి నివేదన చేసేటప్పుడు అర్చకులు వల్లించవలసిన ఆగమ మంత్రాలు, తరువాత ఆ ప్రసాదాన్ని భక్తులకు పంచిన తర్వాత భక్తులు ఆ ప్రసాదాన్ని ఎలా పవిత్రంగా చూసుకోవాలి, వీటన్నిటిని గురించి కూడా చాలా వివరంగా చెప్పబడింది. ఇదే కాకుండా ఆగమోక్తంగా ఈ ప్రసాదాల్లో తయారీలో వాడవలసిన దినుసుల యొక్క ఆరోగ్య లక్షణాలు, వాటికి భక్తుల మీద ఉన్న అభిప్రాయాలు, వీటన్నిటిని గురించి కూడా ఇందులో వివరంగా పొందుపరచబడి ఉంది. వారు వారు చిన్న దేవాలయాల్లో కానీ, గృహాల్లో కానీ, పండుగల సందర్భంగా కానీ, ఉత్సవాల్లో కానీ, పర్వదినాల్లో కానీ తిరుమల దేవాలయాల్లో తయారు చేసే ప్రసాదాల్లాగే తయారు చేసుకోవడానికి తయారు చేసే విధానాలు కూడా ఇందులో అమర్చబడి ఉంది.
అంతేకాకుండా ప్రాచీనమైన శిలాశాసనాల గురించి చక్రవర్తులు, మహారాజులు, జమీందారులు, దండనాయకులు, మంత్రులు వీరందరూ కూడా ప్రాచీన కాలంలో స్వామివారి యొక్క నివేదనలకు ప్రసాదాలు తయారు చేయడానికి ఆయా ముఖ్య దినాల్లో స్వామివారికి ఆరగింపు చేసి శాస్త్రోక్తంగా అర్చకులు, పాచకులు, పరిచారకులు, సిబ్బంది, భక్తులు మొదలైన వారికి పంచడాన్ని గురించి అందుకు వారు చేసిన ఏర్పాట్లు పంట భూములను, గ్రామాలను దేవాలయానికి సమర్పించుకొని, అంతేకాకుండా రొక్కంగా కానీ, స్వర్ణంగా కానీ, లేక గోవులుగా కానీ ఆ గోవులను పరామర్శించడానికి సిబ్బంది, ఆ సిబ్బందికి వేతనాలు, వీటన్నిటినీ కూడా ఆ శిలాశాసనాల్లో నుంచి తీసి ఇందులో ప్రచురించడమైంది. భక్తులు ఈ పుస్తకాన్ని ఆదరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రతి భక్తుని ఇంట ఈ పుస్తకం పవిత్రంగా వెలియడానికి ఆ స్వామివారి పాదాల దగ్గర ఈ పుస్తకాన్ని ఉంచి ప్రార్థన చేసి వచ్చాము. ఇది భక్తుల కొరకు స్వామివారి అనుమతితో అందరికీ సమర్పిస్తూ ఉన్నాం. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఆరోగ్యమాభీదాత్ శోభమానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
శ్రీవారి దివ్య ప్రసాదం.
ఇది కాఫీ టేబుల్ బుక్ అని ఇది టీటీడీ కోసం స్పెషల్గా చేయించాము. మీకు టీటీడీ తరఫున మీకు ఇస్తున్నాము.
ఇట్లా చూడండి, చూసారా?
చిన్న చిన్న బుక్
అలా స్వామి గారు అలా ఇదేంటి?
ఓపెన్ చేసి
ఇది, అదే బుక్ చిన్న చిన్న వర్షన్ అనమాట.
ఓ ఓకే.
మీరు ఓపెన్ చేయాలి. ఇది ప్రతి ఇంట్లో ఉండవలసిన పుస్తకం. ప్రతి స్వామివారి యొక్క ప్రతి భక్తుడికి ఇది అందాలి. జాకెట్ చేసి దీన్ని తీస్తాను.
స్వామి ఇట్లా చూడు స్వామి, స్వామి, స్వామి ఇట్లా చూడు.
స్వామి ఓపెన్ చేయాలి.
దీనికి మీ సందేశం ఇచ్చారంటే దీంతో పాటు చైర్మన్ గారు లెటర్ హెడ్లో ఇచ్చారంటే.
Okay sir.
Sir. Okay sir.
కూర్చోండి.
కూర్చోండి.
హిస్టరీలో నిలిచిపోతుంది.
మా తాతగారు
హిస్టరీలో నిలిచిపోతుంది.
మన ఛానల్లో ఈ బుక్ గురించి రెండు మాటలు మాట్లాడేస్తాను.
తీసుకో.
తయారు చేసే విధానం కూడా చెప్పాం. వాళ్ళు వాళ్ళు గుళ్ళల్లో కానీ, చిన్న గుళ్ళల్లో కానీ, వాళ్ళ ఇళ్లలో కానీ, పండుగల్లో, పర్వదినాల్లో ప్రసాదం తయారు చేసుకోవచ్చు, అది కూడా చెప్పాము. తర్వాత ముఖ్యంగా మన శిలాశాసనాల్లో మహారాజులు, చక్రవర్తులు ఈ ప్రసాదాలు తయారు చేయడం కోసం వాళ్ళ జన్మదినంలో కానీ, వాళ్ళ పట్టాభిషేక మహోత్సవాల్లో కానీ ప్రసాదాలు తయారు చేసి వినియోగించడానికి ఎలాగా పంట భూములు ఇచ్చారు, గ్రామాలు ఇచ్చారు, ఆవులు ఇచ్చారు. ఆవులను పరామర్శించి నెయ్యి తీసి ప్రసాదానికి ఇవ్వడం కోసం సిబ్బందికి వేతనాలు కూడా వాళ్ళే అరేంజ్ చేశారు, రాజులు, జమీందారులు అందరూ. ఇవన్నీ కూడా అందులో ఇచ్చారు, శిలాశాసనాల గురించి కూడా చివరిలో.
బుక్ ఇస్తాను, తీసుకో.
ప్రసాదం తయారు చేసేది కూడా ఉందండి, ఇంట్లో ఇవ్వండి ఫ్యామిలీ తయారు చేసుకోవచ్చు. గుళ్ళో ఎట్లా చేస్తారు
రేపు ఎల్లుండి వేరే వాళ్ళకి ఇచ్చేసాం. మేము 100 దాటము, ఇప్పుడు 100 లోపే ఉంటాం. అందువల్ల
9.
9.
ఫస్ట్ పేరు ఏది? వేణుకుమార్ చుక్కల.
చుక్కల వేణుకుమార్.
మీరేం చేస్తారు?
నేను ట్రస్ట్ రన్ చేస్తాను.
చాలా ఎక్కువ, నేను ఆల్రెడీ ఫుల్గా తీసిన విజువల్ చాలు.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.